హలో అందరికీ, welcome back to Anjitha's world YouTube channel. అయితే ఇవాల్టి వ్లాగ్ ఏందో తెలుసా? అమ్మ ఇంటర్వ్యూకి వెళ్తుంది. సో అమ్మకి టైం పాస్కి నేను వెళ్తున్నా, అంటే అమ్మకి తోడు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఊరికే బోర్ కొట్టకుండా అట్లా అని నేను వెళ్తున్నా. నేను అమ్మ ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఇంటర్వ్యూ ఎక్కడో తెలుసా? ఆదాన్లో సుధీర్ గారు ఇంటర్వ్యూ చేస్తున్నారు. సో ఆ ఇంటర్వ్యూ మొత్తం చూడాలి అంటే మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ ఆదాన్ని ఆల్మోస్ట్ అందరూ ఫాలో అవుతూ ఉంటారు. అసలు ఇంటర్వ్యూ ఎట్లుంటుందో మాకు కూడా తెలీదు. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇంక ఇప్పుడు వెళ్తున్నాం. ప్లాన్ ఏంటంటే ఈవినింగ్ పిల్లలు వచ్చే వరకు ఇంటికి వచ్చేయాలి అనేది. సో చూడాలి ఇంకా అక్కడ ఎంత టైం అవుతుందో, ఇప్పుడు పోయేదానికి ఎంత అవుతుందో, అక్కడ ఎంత టైం అవుతుందో, ఇంటికి ఎంత టైం అవుతుందో వచ్చేదానికి. సో నేను మా మమ్మీ ఇద్దరం వెళ్తున్నాం. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. స్టార్ట్ అయినాం ఇప్పుడే. అయితే మామూలుగా ఇంటర్వ్యూ ఇంట్లోనే ప్లాన్ చేద్దాం అన్నారు, కానీ ఇంకా ఇంటికి పిల్లలు, మైలో గాడు కూడా మస్తు డిస్టర్బ్ చేస్తున్నాడు. ఒకప్పుడు పిల్లల్ని తగినట్టు ప్లాన్ చేసుకుంటుండే, ఇప్పుడు మైలో గాడు కూడా వాళ్ళతో సమానం అయిపోయినాడు కాబట్టి ఇంటర్వ్యూ అస్సలు నార్మల్గా జరగదు. ఎందుకంటే తెలియని పర్సన్స్ ఇంట్లోకి రావడం, వాళ్ళ సౌండ్ వినిపించినా కూడా మైలో అరుస్తూ ఉంటాడు. ఇంకా దానివల్ల ఇంట్లో అవ్వదని చెప్పి వాంటెడ్గా మేమే వెళ్తున్నాము. వాళ్ళేమో ఇంటికే వస్తా అన్నారు. ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట. మేము ఉండే దగ్గర నుంచి మనకి వాళ్ళది స్టూడియో వచ్చేసి 1 అవర్ జర్నీ చూపిస్తుంది. ఇప్పుడు 11:30 అయింది, 12:30 అవుతుందేమో వెళ్ళే వరకు. అక్కడంతా అయిపోతే పిల్లలు వచ్చే వరకు వచ్చేస్తే చాలు, మెయిన్ థింగ్ అది నాకు. చాలా రోజుల తర్వాత నేను అమ్మనే ఇట్లా బయటికి వెళ్తున్నాము. చాలా రోజులు అయింది. అంటే ఆ మధ్యలో షాపింగ్లు అది ఇది వెళ్ళే వాళ్ళం, కానీ ఈ మధ్య చాలా రోజులు అవుతుంది. ల్యాండ్ పనులు మొదలుపెట్టి నుంచి వాళ్ళు బిజీ, నేను పిల్లలు హాలిడేస్ అది ఇది అని చెప్పి నేను బిజీ, దానివల్ల వెళ్ళలేకపోయినాము ఎక్కడికి. ఇంక ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఈ రోజు వెళ్తున్నాం. ఈ రోజు వెళ్తున్నాం అనమాట. ఇంకా అమ్మ నేను చూడాలి అసలు ఈ డే ఎట్లుంటుందో. అంత బాగానే ఉంది కానీ నాకు అసలు ఈ హెయిర్ స్టైలే వింత ఉంది. ఎందుకంటే నేను అసలు ఎప్పుడు హెయిర్ అనేది ఇరబోసుకోను. అసలు మీరు చూస్తే జుట్టు అనేది నేను ఇరబోయాను, కనీసం ఒక క్లిప్ అయినా పెడతా. కాకపోతే స్ట్రైట్నింగ్ చేపించి ఈ రోజుకి సెకండ్ డే, నిన్న ఫస్ట్ డే, ఈరోజు సెకండ్ డే. సో 2 రోజుల వరకు కనీసం క్లిప్ పెట్టద్దంట, జుట్టుకి రబ్బర్ బ్యాండ్ పెట్టకూడదు, పడుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, వాటర్ పడకూడదు, ఇట్లా అంతా చెప్పింది తను. మనం ఇప్పుడు ఎట్లయితే వాటిని ఇట్లా పెట్టేస్తామో అవి అట్లే ఫిక్స్ అయిపోతుంది హెయిర్, మళ్ళీ ఇంత స్ట్రైట్నింగ్ చేపించి మొత్తం వేస్ట్ అన్నది. ఇంకా దానివల్ల ఇట్లా ఇరబోయాల్సి వస్తుంది. అందుకే నిన్న తమ్ముడి ఫుడ్ వీడియోలో కూడా ఇరబోసుకొని ఉండే తినేటప్పుడు. అసలు తినేటప్పుడు ఎవరన్నా జుట్టు ఇరబోసుకుంటారా? నాకైతే అట్లా అనిపించింది. అయినా సరే ఇంకా హెయిర్కి నిన్న అయితే ఇంకా మరీ ఫస్ట్ డే, సో దానివల్ల పెట్టుకోవద్దు కాబట్టి అట్లా ఇరబోసుకొని కూర్చున్నా. ఇప్పుడు కూడా నాకు అసలు కంఫర్టే లేదు, కానీ ఇంకా కంఫర్ట్ లేకున్నా కూడా ఇట్లా. ఇంకోటి తమ్ముడు వీడియో అంటే గుర్తొచ్చింది. ఏంటంటే తమ్ముడు వీడియోలో అందరూ నన్ను అంటున్నారు కదా, నువ్వు మాత్రం లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, మీ తమ్ముడికి మాత్రం లవ్ మ్యారేజ్ అంటే వస్తే ఇద్దరిని కొట్టి చంపుతా అని. నేను అది సహజంగా అన్నా, అదొక భాష, కామన్ వర్డ్.
కామన్
కొట్టి చంపుతా అంటే నిజంగానే వస్తే కొట్టి చంపేస్తారు ఎవరన్నా, అదొకటి. ఇంకోటి అదే వీడియోలో మా తమ్ముడు స్టార్టింగ్లో మా మమ్మీ మా అక్కని కొట్టి కొట్టి పెట్టింది, కొట్టే వరకే ఆ జుట్టు అట్లా అయింది అని ఫన్నీగా ఇట్లా అన్నాడు. అట్లా అని చెప్పి మా మమ్మీ నిజంగా నన్ను కొట్టిందా, కొట్టడం వల్ల జుట్టు ఇట్లా అయిందా, అదొక ఫన్ లాంగ్వేజ్. అంటే మనము ఇంట్లో, నేను సహజంగా ఇంట్లో ఎట్లుంటానో వీడియోలో మీకు ట్రూగా నేను అట్లే ఉండాలని అట్లా కామన్గా అన్నా.
జస్ట్ కామన్ వర్డ్స్ అంతే. దాన్ని లైట్ తీసుకోండి
ఇంకోటి మీరు అది అసలు పట్టించుకోకూడదు. ఇంకోటి లవ్ మ్యారేజ్ విషయం అంటారా, సీరియస్గా చెప్తున్నా, జెన్యూన్గా మా తమ్ముడు ఎవరు నన్ను ఇష్టపడ్డా, లేదా ఒక అమ్మాయి నిజంగా మా తమ్ముడిని చాలా జెన్యూన్గా ఇష్టపడ్డా, ఫస్ట్ నిలబడి చేసేటోళ్ళం మేమే. నేను కానీ మా మమ్మీ కానీ మా ఫ్యామిలీ వాళ్ళు, అంత యాక్సెప్టెన్సీ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, వీళ్ళిద్దరిది జెన్యూన్ అండ్ ట్రూ లవ్ ఉంటే మేమే చేస్తాం. కానీ ఈ మధ్య కాలంలోనే కొన్ని జరిగినాయి, అంటే వేరే ఒక అమ్మాయి ఇట్లా ఇష్టపడుతున్నా అని అదని ఇదని ఇట్లా ఇవన్నీ చూసే వరకు. అది కాకుండా
ఐసా తమ్ముడు అనుకోగల.
మా తమ్ముడు విషయం కాదు నేను చెప్పేది, మా ఇంటి దగ్గరలో ఇట్లా కొన్ని ఇష్యూస్ నేను చూసిన, ఒక అమ్మాయి ఇట్లా అని అబ్బాయిలని ఇట్లా, అంటే జెన్యూన్ గా ట్రూ లవ్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. పెళ్ళిళ్ళ వరకు తీసుకెళ్ళి ఇష్టంగా ఇష్టంగా ఇష్టపడి పెళ్ళిళ్ళ వరకు తీసుకెళ్లే లవ్ మ్యారేజెస్ అనేవి ఇప్పుడు కాలం, ఇప్పుడు నేను చూసినంత వరకు అయితే చాలా తక్కువ కనిపిస్తున్నాయి. సో అవన్నీ చూసినప్పుడు భయం, అంటే వీళ్ళు కూడా ఇట్లనేనేమో, వీళ్ళది కూడా జెన్యూన్ కాదేమో, వాళ్ళందరిది చూసి వీళ్ళు కూడా ఇట్లానే జెన్యూన్ కాదేమో అని తప్ప, నిజంగా మా తమ్ముడు ఇష్టపడి వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్ ఉండి ఒకరినొకరు అసలు మేము ఉండలేమని అన్నప్పుడు ఫస్ట్ యాక్సెప్టెన్సీ మా ఫ్యామిలీ నుంచే వస్తుంది. మేము అంత ఇదిగా ఉంటాం. ఇంకొకటి ఏమన్నారు, ఇప్పుడు నుంచే ఇంత డామినేటింగ్ చేస్తున్నారు, వచ్చే కోడలు ఎట్లుంటుందో అని కూడా అన్నారు. అసలు మీకు తెలుసా, నేను మా మమ్మీ ఎట్లుంటాం, అంత జోవియల్గా. ఈవెన్ మా డాడీ మా వారు కూడా అసలు మామ అల్లుళ్ళు లాగా ఉండరు, ఒక ఫ్రెండ్స్ లాగానే కూర్చొని పార్టీలు చేసుకోవడం ఇట్లా ఏదైనా. ఈవెన్ మా తమ్ముడు మా హస్బెండ్తో అంటే మా వారితో కూడా ఎంత జోక్స్ వేసుకుంటా, ఆయన బట్టలన్నీ తీసేసేసుకుంటా, నాతో ఎట్లుంటున్నాడు, నాతో స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు కదా, ఆఫ్ స్క్రీన్ మా వారితో కూడా మా తమ్ముడు అట్లనే ఉంటారు. అంటే ఏదో బావా బావ అనగానే భయము రెస్పెక్ట్ ఇట్లా కాదు, ప్రేమ, మేము అట్లనే ఉంటాం. ఈవెన్ రోజు రాత్రి మేము మా డాడీని కూడా ఇట్లా కామెడీలు వేసుకోవడం అంటే మా ఫ్యామిలీ డిఫరెంట్. మేము అందరం కలిసిమెలిసి అట్లా వచ్చే అమ్మాయిని కూడా మేము అసలు ఎట్లా చూసుకుంటామంటే, అయినా మాకెవరున్నారు, మాదంతా ఒక కుటుంబం, ఇందులో వేరు భేదనం ఏం లేదు. మా తమ్ముడు వైఫ్ ఎవరో అమ్మాయి ఎందుకు అవుతుంది, వచ్చినాక మా ఫ్యామిలీ, మా ఇంట్లో ఉండే ఆమె, నా మర్దలు లేదా నాకు, మేమంతా ఒక కుటుంబం లాగానే ఉంటాం తప్ప అట్లాంటివి ఏముండవు. ఇంకోటి చిన్న చిన్న అంటారా, మా తమ్ముడు నన్ను ఏదన్నా అంటే అలుగుతా చేస్తా మళ్ళా యథావిధి. సో అసలు అలాంటివి ఏం మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నా అంటే అది ఒక ఫన్నీ వేలో వెళ్ళింది, ఎందుకు మీరు అట్లా తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పి ఇప్పుడు మీకు చెప్తున్నా, అంతే తప్ప ఏదో లవ్ మ్యారేజెస్కి ఇట్లా ఇట్లా అని కాదు, మా తమ్ముడు నేను చూసిన అమ్మాయినే చేసుకోవాలని కాదు. అందులో కూడా అన్న ఏమని, ఆల్రెడీ ఒక అమ్మాయిని చూసాము అని, అది మా తమ్ముడికి కూడా తెలుసు, ఆ అమ్మాయి ఎవరో మా తమ్ముడికి తెలుసు. కొంచెం వాడు కూడా ఇష్టం అన్నట్టుగానే, అంటే చూడండి అన్నట్టుగానే ఉన్నాడు. అట్లా మా ఫ్యామిలీ అందరి నిర్ణయంతో ఏదో చూసాము. ఇది కూడా ఏం ఫైనలైజింగ్ కాదు, ఇప్పుడే వాడికి పెళ్లి చేసే ఏజ్ ఏం రాలేదు. అయినప్పటికీ కొంచెం మనకంటూ ఒక ఆశ ఉంటది కదా, పలానా వాళ్ళని ఉంటే బాగుండు అని, అట్లా తప్ప ఏదో మాకు నచ్చిన వాళ్ళని వేసుకోవాలి, నువ్వు ఏమని చేసుకోకపోతే ఇదే అనేలాంటివే లేవు. ఆడపిల్ల అయ్యుండి నా పెళ్ళి నా ఇష్టంతోని జరుగుతూ మేము ఇట్లా ఉన్నాం. ఆడపిల్ల ఫ్యామిలీ అయ్యుండి నేనే మమ్మీ వాళ్ళతో కలిసిమెలిసి ఇంత హ్యాపీగా, ఇంకోటి ఇంత నా నిర్ణయాలకి ఇంత ఒప్పుకొని చేసిన వాళ్ళు, మా తమ్ముడు మగపిల్లోడు, వచ్చే పిల్ల మన ఇంటికి వచ్చే పిల్ల, అట్లా ఎట్లా యాక్సెప్టెన్సీ చేయకుండా ఉంటామని మీరు అనుకుంటున్నారు? అట్లాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. ఎప్పటికీ మా ఫ్యామిలీ ఇట్లనే ఉంటుంది. వచ్చే అమ్మాయి కూడా వేరే ఫ్యామిలీ నుంచి రావడం కాదు, మా ఫ్యామిలీ మా అమ్మనే ఎక్కడో ఇప్పుడు పెరుగుతుంది అంతే. మా ఇంట్లో పిల్ల ఎక్కడో పెరుగుతుంది, తర్వాత మా ఇంటికి వచ్చేస్తుంది. సో ఇవన్నీ తప్పుగా అర్థం చేసుకోకండి. ఏదో ఇకపై కూడా నేను జోక్ జోక్గా అంటుంటా, మా తమ్ముడు నన్ను అంటాడు, నేను మా తమ్ముడిని అంటా, అది జోక్, ఒక అక్క తమ్ముడు రిలేషన్ అంతే. ఏదో ఫన్నీగా అట్లా అంటుంటాం కానీ అది తప్పుగా అర్థం చేసుకోకండి. వాడి దాంట్లోనే ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం అనుకున్నా కానీ ఈ లోపు నేను వీడియో షూట్ చేస్తున్నా కదా, నిన్నటి నుంచి కొన్ని కామెంట్స్ వస్తుంటే అరే నేను ఇట్లా అన్నా కదా వీళ్ళేంది ఇట్లా అర్థం చేసుకున్నారు అని చెప్పేసి అనిపించి ఇప్పుడు మాట్లాడుతున్నా. సరే.
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధీర్ రెడ్డి. ఇవాళ మనతో ఉన్న గెస్ట్ ఎవరో తెలుసా? తెలిస్తే మాత్రం తప్పకుండా వావ్, ఇన్ని రోజులకి మనకి ఇంటర్వ్యూ దొరికిందని ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. సో బేసిక్ గా ప్రతి ఒక్కరికి అమ్మ చేతి వంట అంటే చాలా ఇష్టం. నిజంగా మన మదర్ లేకున్నా సరే కొంతమంది ఫుడ్ వీడియోస్ చూస్తూ మనం అలాంటి ఫుడ్ ని ఎంజాయ్ చేయగలుగుతున్నాం. సో ఇంతకు ఎవరి గురించి చెప్తున్నాను మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారా? సోషల్ మీడియాలో యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్ అండ్ మరోపక్క పాలిటిక్స్ లో కూడా తనదైన శైలిలో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తే తను. సో తను ఎవరో కాదండి, మనందరికీ మోస్ట్ ఫేవరెట్ కృష్ణవేణమ్మ గారు మన స్టూడియోలో ఉన్నారు. మరి ఏంటి కృష్ణవేణమ్మ గారి జర్నీ, ఎందుకు సోషల్ మీడియాలోకి వచ్చారు అండ్ ఆ తర్వాత పాలిటిక్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా కృష్ణవేణి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
ఇంటర్వ్యూ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్తున్నాము. ఇంటర్వ్యూ చాలా బాగా జరిగింది అమ్మది, చాలా మంచిగా అయింది అసలు. అస్సలు మిస్ అవ్వకండి. ఆదాన్ టీవీలో ఉంది. కాకపోతే ఎప్పుడు అప్లోడ్ చేస్తారో మేబీ ఒక 2-3 డేస్ అవుతుండొచ్చు. అది నేను డీటెయిలింగ్గా కమ్యూనిటీ పోస్ట్లో పెడతా అసలు ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది అనేది. ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యాక కూడా నేను ఆ లింక్స్ మన కమ్యూనిటీ పోస్ట్లో పెడతా, చూడండి అసలు మిస్ కాకుండా. ఇప్పుడు టైం వచ్చేసి 6, అదే 3:20 అవుతుంది.
ఎవరికీ తెలియని విషయాలని చెప్పు.
ఇంకోటి ఏంటంటే ఎందుకు ఇంతగా చెప్తున్నా అంటే ఇంటర్వ్యూ చూడమని, అందులో ఎవ్వరికి అసలు ఏవి తెలియని విషయాలు చాలా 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 డిస్కస్ చేశారు. అసలు మీరు ఎవ్వరికి అమ్మ గురించి తెలియదు కదా, అంటే యూట్యూబ్లో మామూలుగా యూట్యూబ్ చేస్తున్నారు, కుకింగ్ చేస్తున్నారు, ఇవి మాత్రమే కదా, పాలిటిక్స్లో ఉన్నారు, ఇవి మాత్రమే కదా తెలుసు మీకు. అట్లాంటిది కొత్తగా మీకు అమ్మ లైఫ్లో ఇంకా చాలా విషయాలు మీకు
అమ్మ లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినాయి అన్ని సుధీర్తో షేర్ చేసుకున్నాను. మళ్ళీ రిపీట్ చేయి నా వాయిస్ రాకుండా.
అట్లా చాలా విషయాలు మీకు తెలుస్తాయి అన్నమాట. అంటే అమ్మ లైఫ్లో అసలు ఏమేమి జరిగినాయి, ఏంది, ఇవన్నీ ఒక కొత్తగా ఉంది అసలు ఇంటర్వ్యూ. ఇది అమ్మది ఫస్ట్ ఇంటర్వ్యూ, చాలా బెస్ట్ ఇంటర్వ్యూ, చాలా కొత్తగా ఉంది. మీ మెయిన్గా ఏంటంటే మీ ఎవ్వరికి తెలియని విషయాలన్నీ అందులో తెలుస్తాయి అన్నమాట. కాబట్టి చూడడం అసలు మర్చిపోదు, చూడండి. అదే ఇంక ఇంటికి వెళ్తున్నాము. నేను అనుకున్నదైతే గోల్ అదే మార్నింగ్ అనుకున్నా కదా పిల్లలు వచ్చేలోపు ఇంటికి వచ్చేయాలని, ఫైనల్గా పిల్లలు వచ్చేలోపు ఇంటికి వెళ్ళిపోతున్నా. హ్యాపీ. నేను కూడా గెస్ట్ రోల్ అందులో అయినా చూడండి, ఒకప్పుడు నా ఇంటర్వ్యూస్కి మా మమ్మీ గెస్ట్ రోల్ వచ్చేది, ఇప్పుడు మా మమ్మీ ఇంటర్వ్యూస్కి నేను గెస్ట్గా పోతున్నా. అట్లా వచ్చేసింది. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసిన అయిపోయింది, ఇంకా మా ఇంటికి వెళ్ళాలి. నేను వెళ్ళే వరకు పిల్లలు వచ్చేసి ఉంటారు. ఈ వ్లాగ్ అయితే ఇంతే. కంపల్సరీ మీరు మాత్రం అమ్మ ఇంటర్వ్యూ చూడాల్సిందే, అంత బాగుంది, చాలా విషయాలు చెప్పారు. సో కంపల్సరీ చూడండి. ఈ వ్లాగ్ అయితే ఇంతే, ఎండ్ చేసేస్తున్నా. బాయ్. ఇప్పుడు వరకు చూసినందుకు చాలా thanks. అట్లనే నేను ఈ వీడియో ఫస్ట్ పెడతా, తర్వాత ఇంటర్వ్యూ వస్తుంది 1-2 డేస్లో. ఇంటర్వ్యూ చూడడం మాత్రం అస్సలు మర్చిపోదు. నేను కమ్యూనిటీ పోస్ట్లో లింక్ని కూడా యాడ్ చేస్తా, చూసేయండి. బాయ్.